హాయ్ అండి, బయట కొనుక్కునే మరమరాల లడ్డుని ఇంట్లోనే అదే టేస్ట్ వచ్చేలా ఏ విధంగా చేసుకోవాలో చూసిద్దామా? దీనికోసం అయితే నేను ఇక్కడ ఈ గిన్నెతో 3 గిన్నెలు మరమరాలు అయితే వేసుకుంటున్నాను. వీటిని కళాయిలో వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు మనం మరమరాలు తీసుకున్న అదే గిన్నెతో ఒక కప్పు బెల్లం తురుము అలాగే 2 స్పూన్లు వాటర్ కూడా వేసుకొని ఈ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. బెల్లం ఇలా పూర్తిగా కరిగి ఉండపాకం వచ్చేంత వరకు అయితే పాకం పట్టుకోవాలి. చూడండి, గిన్నెలో నీళ్ళు వేసుకుని ఈ పాకాన్ని కొద్దిగా వేసుకుంటే చల్లారిన తర్వాత తీసి చూస్తే చూడండి ఇలా ఉండవుతుంది కదా. ఇలా వస్తే పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి అలాగే పావు స్పూన్ వంట సోడాను వేసుకుని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మరమరాలను వేసుకుని ఈ బెల్లం పాకం అంతా మరమరాలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. వేడిగా ఉండగానే బెల్లం పాకం అంతా మరమరాలకు పట్టేలా బాగా కలుపుకున్న తర్వాత చేతికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని వేడిగా ఉండగానే ఈ విధంగా లడ్డూల కింద చుట్టుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా.